డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది ఎలక సంబంధించి గతంలో ఇచ్చిన హామీల ప్రకారంగా ఆసుపత్రిని అప్గ్రేడేషన్ కావచ్చు లేదా వన్ థర్టీ టూ సబ్స్టేషన్ కావచ్చు దాంతోపాటు మెడిపల్లి రోడ్డుకు సంబంధించి ఇష్యూ ఈ విధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు హామీ ఇచ్చాం కోర్టు ఏర్పాటు ఇతరత్ర ఇవన్నీ కూడా తొందరలోనే అనుమతులు పొందబడి ఉన్నాయి ఆ పనులు కూడా ఏదైతే జంక్షన్ ఒక పెద్దగా డిస్టిక్ హెడ్కోటర్ జంక్షన్ లాగా అయిందో మిగతా అన్ని పనులు కూడా చేయడంతో పాటుగా ఏ ఎలకతుర్తి జంక్షన్కే పరిమితం కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా అనేక రోడ్లు ఇతరత్ర కార్యక్రమం తీసుకుని వస్తాం ఈ విద్యా సంవత్సరం వాస్తవంగా ప్రారంభం కావాలి ఉన్నప్పటికీ స్థల సేకరణ తాత్కాలిక తరగతి గదులు నడవడానికి అదేవిధంగా భవనకి సంబంధించిన స్థల సేకరణ జరిగినప్పటికీ కూడా బాసర బ్రాంచ్ ఈ సంవత్సరం రాలేకపోయింది వచ్చే సంవత్సరం తప్పకుండా తీసుకొస్తామనేటువంటి విధంగా చర్యలు హామీ తీసుకోవడం జరిగింది అదేవిధంగా వంగరకు సంబంధించి కూడా ఒక నవోదయ విద్యాలయానికి స్థలం ఎంపిక జరిగింది వంగారలో కూడా నవోదయ విద్యాలయం తెలంగాణ రాష్ట్రం నుంచి నెంబర్ వన్ ప్రతిపాదనగా కేంద్ర మంత్రి దగ్గర నుంచి దాన్ని కూడా వీరే రుందరం తీసుకొని రావడం జరిగింది కేంద్రంగా శాంతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి క్లాసులు నడుస్తూ ఉన్నాయి అక్కడ కూడా అద్భుతంగా ఐదు కోర్సులతో క్లాసులు స్టార్ట్ అయినాయి కోహెడలో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కూడా జరుగుతూ ఉంది మిగతా అన్ని రకాల విద్యా వైద్యానికి సంబంధించి కూడా నూట యాభై పడకలు టూ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ వస్తువు చేసుకొని పీజీ కోర్సులకు కూడా గౌరవ వైద్య శాఖ మంత్రి శాంక్షన్ చేసిన ఒక యాభై సీట్లు సో ఈ ప్రాంతంలో హెల్త్ ప్రకారంగా కూడా ఎంబీబీఎస్ లేకున్నప్పటికీ కూడా గవర్నమెంట్ నామ్స్లో పీజీ సీట్స్కు అలౌ చేస్తూ ఉన్నారు కాబట్టి అటువంటి కూడా హుస్నాబాద్ కేంద్రంగా ప్రారంభం కాబోతోంది ఇక్కడ ఎలకతృప్తికి సంబంధించి కూడా మరి కాలువల ద్వారా గౌరవేలికి సంబంధించి భీమదేరపల్లి కావచ్చు ఇక్కడ దేవాదానికి సంబంధించినవి కూడా అదే శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి ఉత్తరాత్ర పనులన్నీ కూడా తెచ్చి రైతులకు కూడా అన్ని రకాల సహకారం చేయాలని చెప్తున్నారు